మాజీ ఆర్మీ చీఫ్ బిపిన్ రావత్ గారు చెప్పినట్టుగా మనము 2.5 శత్రువులతో పోట్లాడుతున్నాం. చైనా, పాకిస్తాన్, ఆ 0.5 శత్రువులు మన దేశం లోపల ఉన్నారు. వాళ్ళు ఆల్రెడీ యాక్టివేట్ అయ్యారు. ఎందుకంటే వాళ్ళ ఫేవరెట్ కంట్రీస్ పాకిస్తాన్, బంగ్లాదేశ్, ఏది పాలస్తీనా, సిరియా ఇట్లా ఉంటాయన్నమాట. వాళ్ళకి ఏమైనా జరుగుతుందని వీళ్ళు యాక్టివేట్ అయిపోతారు ఇమ్మీడియట్గా. సో ఇప్పుడు ఏంటంటే శాంతి ఉండాలా, యుద్ధం వల్ల ఎవరికి లాభము, ఇట్లాంటివన్నీ మొదలు పెడుతున్నారు కొందరు ఈ సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లు, ప్లస్ నిన్న రాజ్దీప్ లాంటి ప్రెస్టిట్యూట్లు స్టార్ట్ చేసిన కొందరు చిన్న చోట మోట కాంగ్రెస్ లీడర్లు కూడా స్టార్ట్ మొదలు పెట్టారు. రేపు ఎల్లుండి రాహుల్ గాంధీ కూడా అందుకుంటాడు వాళ్ళతో పాటుగానే. వీళ్ళు ఏంది, ఒకడు అంటాడు మన భారతీయ సంస్కృతి కాదు యుద్ధం అని. అరే భారతీయ సంస్కృతి యుద్ధాలు ఉన్నాయి, యుద్ధాల్ని సెలబ్రేట్ చేసుకుంటాం మనం. మన పండగల యుద్ధాలే, మన దసరా, దీపావళి, హోలీ ఇవన్నీ మన యుద్ధాలే. ఇవి చెడు మీద మంచి విజయాన్ని సెలబ్రేట్ చేసుకుంటాం మనము. కాకపోతే యుద్ధం మనంతట మనం మొదలు పెట్టాం, కానీ ఎదుటోడు మొదలు పెట్టిన అనుకో శత్రు సంహారం జరగాల్సిందే. భగవద్గీతలో శ్రీకృష్ణుడు ఇదే చెప్పాడు, రామాయణ రాముడు ఇదే చేశాడు, సత్యభామ ఇదే చేసింది. సో యుద్ధం అనేది అనివార్యం అయినప్పుడు శత్రు సంహారం తప్పదు. దాన్ని మనం సెలబ్రేట్ చేసుకోవడం మన కల్చర్లో పార్ట్ అది. మన నెహ్రు లాగా మిడిమిడి సగం సగం యుద్ధాలు ఉండవు. సగం కాశ్మీర్ని వాళ్ళకి ఇచ్చొచ్చుడు. అదే కార్గిల్ వారు తీసుకోండి, మొత్తం టెర్రరిస్టులందరినీ చంపేసి మన భూభాగం మనం తీసుకునే వరకు కార్గిల్ వారు నడిచింది. సగం సగం ఉండదు. ఇప్పుడు కూడా శత్రు సంహారం అంటే పాకిస్తాన్ మొత్తం సంహరిస్తామని కాదు, బట్ మన టార్గెట్ ఏదైతే ఉందో అది అచీవ్ అయ్యే వరకు ఈ వార్ ఆగదు.